అండి, హలో నమస్తే. నేను మీ జర్నలిస్ట్ గోపిని. నిన్న అంటే అసెంబ్లీలో అంటే శాసన మండలిలో ఒక చర్చ జరిగింది. అంటే ప్రధానంగా వైసీపీకి సంబంధించినటువంటి ఎమ్మెల్సీలకు కొన్ని అంశాలు వాళ్ళు లేవనెత్తే దానికి ప్రభుత్వం కూడా ఒక ప్రకటన చేయడం జరిగింది. ఇందులో కొత్త పింఛన్లు ఎప్పుడు ఇస్తారు? ఎందుకంటే ఇప్పటి వరకు కూడా పాత పింఛన్లు లేదంటే దివ్యాంగుల పింఛన్లు ఇట్లా రకరకాల పైన ఇంకా కూడా ప్రభుత్వం తర్జన భర్జన పడుతున్న నేపథ్యంలో ఎవరు తీసేయాలి, ఎవరు ఉంచాలి, ఎవరిని యాడ్ చేయాలి, ఇట్లా రకరకాలుగా జరుగుతున్న తరుణంలో అసలు దాదాపుగా 15 నెలల కాలం అయిపోతుంది. మరి పాత పింఛన్ల విషయాల్లోనే ఇంకా కూడా ప్రభుత్వం ఒక క్లారిటీ లేదు, మల్లగులాలు పడుతున్నారు. మరి కొత్త పింఛన్లు అసలు ఇస్తారా ఇవ్వరా, ఒకవేళ ఇవ్వాలా అనుకుంటే ఎన్ని ఇస్తున్నారు, ఎప్పుడు ఇస్తారు అన్నట్టు కూడా రకరకాలుగా ప్రశ్నలు ప్రభుత్వాన్ని కొంతమంది ఎమ్మెల్సీలు శాసన మండలిలో సంధించడం జరిగింది. అయితే ఆ సందర్భంలో మంత్రి మాట్లాడుతూ కొత్త పింఛన్లు లిస్టు ప్రిపేర్ చేయడం జరిగింది. ఇందులో ఎస్సీ, ఎస్టీ, బీసీలు అదేవిధంగానే మైనారిటీలకు సంబంధించినటువంటి వాళ్ళకు కూడా పింఛన్లు ఇవ్వబోతున్నాం. 50 సంవత్సరాలు దాటిన తర్వాత వాళ్ళకందరికీ కూడా పింఛన్లు ఇస్తామంటూ కూడా గతంలో ప్రకటన చేసిన నేపథ్యంలో వాళ్ళకి పింఛన్లు ఇస్తాం, మీరెవరు కూడా ఆందోళన అధైర్యపడబాకండి అన్నట్టు కూడా కౌంటర్ ఇవ్వడం జరిగింది. అంటే గతంలో వైసీపీ ప్రభుత్వం హయాంలో మీరు పింఛన్లు పెంచుకుంటూ 5 సంవత్సరాల పాటు కూడా అంచెలంచెలుగా పెంచుకుంటూ పోయారు. మరి ఇప్పుడు 15 నెలల కాలం అయింది, అప్పుడే మీరు ప్రశ్నిస్తున్నారు. మరి వీళ్ళకందరికీ కూడా ఎప్పుడు ఇస్తారు ఏంటి అది ఏదైనా కూడా మీరు ప్రశ్నిస్తున్న నేపథ్యంలో మీరు ఎవరు కూడా ఆందోళన చెందబాకండి. ఖచ్చితంగా ఎన్నికల వాగ్దానం ఇచ్చిన ప్రకారం సూపర్ 6లో భాగంగా ప్రతి ఒక్కరికి ఇప్పుడు ఉన్నటువంటి పింఛన్ని క్రమబద్ధీకరణ చేయడంతో పాటు కొత్త వారికి ఎస్సీ, ఎస్టీ, బీసీలు, మైనార్టీలకు వాళ్ళకందరికీ కూడా పింఛన్లు అతి త్వరలోనే అంటూ కూడా మంత్రి శాసనమండలిలో మాట్లాడడం జరిగింది. సో ఇదంతా కూడా ఒక గుడ్ న్యూస్గానే చెప్పుకోవచ్చు మనం, ప్రధానంగా వీళ్ళకందరికీ. సో అదేవిధంగానే మరో 2 నెలల కాలం లోపలే ఈ పాత పింఛన్లకు సంబంధించి వాటన్నిటిని కూడా తీసివేస్తాం. అంటే పాత పింఛన్లకు సంబంధించి అక్రమాలు జరిగిన వాళ్ళకి తొలగిస్తాం, మిగిలిన వారు అవన్నీ కూడా కొనసాగిస్తాం. ఎవరు కూడా వాళ్ళు కూడా మీరు ఎవరు కూడా అధైర్యపడబాకన్నట్టు కూడా ఒక భరోసా ఇవ్వడం జరిగింది. సో మొత్తం మీద అతి త్వరలోనే పింఛన్లకు సంబంధించిన జాతర కూడా మొదలు కాబోతోంది. బహుశా అంటే ఈ దివ్యాంగులకు సంబంధించి కావచ్చు, అదేవిధంగానే కొన్ని పింఛన్లు అంటే ఇంకా కూడా క్రమబద్ధీకరణ చేస్తున్న తరుణంలో వాటన్నిటిని కూడా ఈ నెల రేపు నెల ఇవంతా కూడా ఒక క్లారిటీ చేసిన తర్వాత ఎవరికి ఇబ్బంది లేకుండా అయిన తర్వాత కొత్త పింఛన్లన్నింటినీ కూడా అంటే దానికి సంబంధించి కూడా ప్రాసెస్ కంప్లీట్ చేసి అతి త్వరలోనే కొత్త వారికి కూడా ఇంకా కూడా వెసులుబాటు ఎవరెవరికి ఇవ్వాలో వాళ్ళకందరికీ కూడా ఇచ్చే అవకాశం అయితే ఉంది. ఇందులో ఎస్సీ, ఎస్టీ, బీసీలు, మైనార్టీలకి ఒక మంచి శుభవార్తగానే మనం చెప్పుకోవచ్చు. అతి త్వరలోనే మీకందరికీ కూడా పింఛన్లు ఇచ్చే కార్యక్రమానికి ప్రభుత్వం శ్రీకారం చుట్టిందని మనం చెప్పొచ్చు.